అందరి అనుమానం ఒకటి, రజతోత్సవం సక్సెస్ పై నీలి నీడలు స్వయంగా పర్యవేక్షిస్తున్న కేసీఆర్ అని ఒక వార్త చూస్తున్నాం. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రజతోత్సవ సభ ఏదైతే ఉందో, ఇక మళ్ళా కేసీఆర్ కూడా ఓడిపోయినప్పటి నుంచి ఇంతవరకు బయటకు ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితి లేదు, అసెంబ్లీకి కూడా చక్కగా వచ్చిన పరిస్థితి లేదు. సో ప్రజలతోటి ఇంటరాక్షన్ అనేది తగ్గిపోయింది కాబట్టి ఏమున్నా కార్యకర్తలకు, వాళ్ళ ముఖ్య కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కలిసి కాబట్టి వాళ్ళందరితోటి కూడా ఒక పెద్ద భారీ మీటింగ్ అయితే ప్లాన్ చేసి ఎల్కతుర్తిలో దంచి కొడుతున్న ఎండలు, జనం రాకపోయే అనుమానాలు, గ్రామాల్లో కనిపించని గులాబీ ఊపు, ముఖ్య నేతల మధ్య కొరవడిన సఖ్యత, ఉత్తర తెలంగాణ పైనే ఫోకస్, దక్షిణాదిపై నామమాత్రం, పార్టీ ఫిరాయింపు చర్యలపై స్పీకర్లకు గడువు విధించాలని చెప్పేసి సుప్రీంకోర్టును కోరిన కేటీఆర్. ఇది వేరే వార్త. సో భారీ జన సమీకరణతో సత్తా చాటాలని ఆరాటం. సో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. ఎట్టకేలకు ఎల్కతుర్తిలో సభ నిర్వహణకు పోలీసుల నుంచి అనుమతి లభించినప్పటికీ సభ సక్సెస్పై మాత్రం పార్టీలో అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని పార్టీ రజతోత్సవ సభ నిర్వహించాలని అధినేత కేసీఆర్ భావించారు. ఇందులో భాగంగా స్వయంగా రంగంలోకి దిగి పర్యవేక్షిస్తున్నారు. సో ఇక తప్పలేదు, కొడుకుని అల్లుని నమ్ముకుని మళ్ళీ ఏమవుతుందో కింద మీద అవుతుందో అని చెప్పేసి కేసీఆర్ అనుకుంటున్నట్టు ఆయనే స్వయంగా పర్యవేక్షిస్తున్నాడు. సో పార్టీ ఏర్పడి ఇప్పటికి నేళ్ళు అవుతుంది కాబట్టి ఇక మళ్ళీ ఈడ అధికారం కూడా కోల్పోయారు, జనాలలో ఆ అస్తిత్వాన్ని కూడా కోల్పోవద్దు. సో పెద్ద ఎత్తున సభ పెట్టాలని చెప్పేసి అయితే కేసీఆర్ భావించిండు. దానికి తగ్గట్టుగా సన్నాహకాలు చేస్తున్నారు. అయితే మొదటి నుంచి ఈ రజతోత్సవ సభ వేడుకల నిర్వహణ బాధ్యతలు హరీష్ రావుకి అప్పచెప్తాడని అందరూ అనుకున్నారు. ఆయనకి అప్పచెప్పినట్టు కూడా అనిపించింది, వార్తలు కూడా వచ్చినాయి. ఆ తర్వాత ఏమైందో ఉన్న ఫలంగా హరీష్ రావు తప్పించి కేటీ రామారావునే దీని బాధ్యతలను అప్పచెప్పారు కేటీ రామారావుకి అని చెప్పేసి పోస్టర్లో హరీష్ రావు ఫోటో కూడా తీసేసారు అని చెప్పేసి కూడా మనం వార్తలు చూసినాం. అయితే బీఆర్ఎస్లో అంతర్గతంగా ఏదో అయితే జరుగుతుంది ఖచ్చితంగా. ఓవైపు కవిత ఆమె సొంతంగా ఆమెకు ఆమెనే ఏదో ప్రోగ్రామ్ చేస్తూ ఉంది, బీసీ నినాదం ఎత్తుకుంది కొత్తగా. అక్కడ అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్కి సంబంధించి దాని తీర్మానం చేస్తే కూడా ఇది కవితక్క విజయం, కవితక్క పోరాట ఫలితం అదే చేసుకురు. అదేంది పూలే విగ్రహానికి సంబంధించి కూడా అసెంబ్లీ ప్రాంగణంలో అయినా పెట్టాలంటే ఆయన ఇంకెన్నో నక్సల్బరీలో పెడతా అని సర్కార్ డిసైడ్ అయింది. అది కూడా ఈమె కృషి ఫలితమా అంటారు. సో ఏదో ఒకటి యాప్ట్ చేసుకొని దాన్ని క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు కానీ, ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ అది ఎక్కడ కూడా వర్కౌట్ అయితే లేదు. అండ్ ఇప్పుడు కొత్తగా వాదం ఎత్తుకుంది అన్న వచ్చింది వార్తల్లో ఉంది, చూపెడతా. అంబేద్కర్ ట్యాంక్ బండ్ దగ్గర మన ఇదేంది సెక్రటేరియట్ ముందటున్న అంబేద్కర్ విగ్రహం దగ్గరికి మంత్రులు రావాలి, ముఖ్యమంత్రి రావాలి అందరు ఖచ్చితంగా అని చెప్పేసి ఏదో ప్రకటన ఇచ్చింది. అంటే ఎట్లాగొస్తారని చెప్పేసి తెలుసుకుందా ఏం చేసిందో తెలియదు కానీ ఆమె ప్రయత్నం అయితే ఆమె చేస్తుంది. అయితే ఈ రజతోత్సవ సభకు మరి కవిత వస్తుందా రాదా, ఆమె దూరం పెట్టిర్రా, ఆమెకి ఇన్విటేషన్ లేదా, ఆమెకు బాధ్యతలు లేవా అనే చర్చ కూడా నడుస్తుంది. దీనికే నీళ్ళు నీడలు కమ్ముకునే అంటారు కానీ కొంచెం సమయం ఉంది కాబట్టి స్పీడప్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు.
అందులో భాగంగా స్వయంగా రంగంలోకి దిగి పర్యవేక్షిస్తున్నారు. జిల్లాల వారీగా ఫామ్ హౌస్లో సమీక్షలు నిర్వహించారు. అయితే నియోజకవర్గాల వారీగా టార్గెట్లు పెట్టారు. భారీ జన సమీకరణ చేసి సత్తా చాటాలని భావిస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఓ వైపు దంచి కొడుతున్న ఎండ, మరోవైపు లోపేష్ నాయకత్వంతో సభ సక్సెస్ అయ్యేనా అని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. వీటికి తోడు ముఖ్య నేతల మధ్య సఖ్యత కొరవడడం, గ్రామాల్లో పెద్దగా పార్టీ ఊపు కనిపించకపోవడం కూడా పార్టీ సభకు మైనస్ అయ్యే ప్రమాదాలు లేకపోలేదు. గ్రామం నుంచి జిల్లా స్థాయి వరకు సమన్వయ లోపం అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఓటమి పాలైన పార్టీలో ఇట్లాంటివన్నీ కామన్. మరోవైపు పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని సభకు సిద్ధం చేస్తున్నప్పటికీ స్థానికంగా ఊపు రావడం లేదన్న టాక్ నడుస్తోంది. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నాయకుల్లో సమన్వయ లోపం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు లోపం కనిపిస్తుంది. 10 ఏళ్ల తర్వాత పార్టీ అధికారం కోల్పోవడం, అప్పటి నుంచి లోకల్ కేడర్ను పట్టించుకునే వారు కూడా లేకుండా పోయారు. దాంతో వారు అప్పటి నుంచే అసంతృప్తితో ఉన్నారు. మునుపట్ల పార్టీ బాధ్యతలను భుజం పైన వేసుకుని పనిచేసేవారు కరువయ్యారు. కార్యకర్తలను సమన్వయపరిచేవారు లేకపోవడంతో బహిరంగ సభకు మాత్రం ఏమాత్రం తరలి వస్తారు అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అటు నేతల మధ్య ఇటు కూడా సమన్వయం లేకపోవడంతో కూడా సభ సక్సెస్ పై నీలి నీడలు కనిపిస్తున్నాయి. వీటన్నిటి తోడు గ్రామ స్థాయిలో ఎలాంటి సమావేశాలు ఇప్పటివరకు నిర్వహించలేదు. సభకు సమయం దగ్గర పడుతున్నప్పటికీ గ్రామ స్థాయిలో కార్యకర్తలు సిద్ధం చేసేవారు లేకపోయారు. జిల్లా స్థాయి నేతలు, ఎమ్మెల్యేలు ఎంతసేపు జిల్లా కేంద్రాలకే పరిమితం అవుతున్నారు. జిల్లా కేంద్రాల్లోనే సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఒకప్పుడు గ్రామాల్లో గులాబీ జెండా రెపరెపలాడగా ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు చాలా వరకు కేడర్ అధికార పార్టీ గూటికి చేరుకుంది. ఈ గ్రామంలో గ్రామాల నుంచి ప్రజలు తరలించే అవకాశాలు తక్కువే అన్న అభిప్రాయాలు కూడా వినబడుతున్నాయి. దక్షిణ తెలంగాణను పట్టించుకున్న పార్టీ ఉత్తర తెలంగాణ మీదనే కాన్సన్ట్రేట్ చేసినట్టుగా తెలుస్తుంది. టార్గెట్ ఘనం, బాణుడు సహకరించాన. సో ఎండలనే పెద్ద విషయం కాదు. ఎట్లా ఆ 3000 బస్సులు ఏదో అడిగారు కదా, బస్సులు వేసుకపోదో నేను వాటర్ ప్యాకెట్ల సంచులలో పడేస్తారు. ఇదే కేసీఆర్ సభ అంటేనే గదేగా. ఏం మీకు అది కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. అదో దుకాణం ఉంటుంది ఇక.